CTV.
Kagaznagar పట్టణంలోని శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి కళ్యాణ మహోత్సవాలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ధ్వజారోహణ, కలశ స్థాపన, రంగవల్లిక పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు మహేశ్వర శాస్త్రి ఆధ్వర్యంలో జరిగాయి.
ధ్వజాధిష్టాన దేవతాభ్యో నమః. నారికేళ ప్రణైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పాణిం సమర్పయామి. అమృతవిధానం ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. జై బోలో మహాలక్ష్మీనారాయణ స్వాముల వారికి జై. బోలో లక్ష్మీనారాయణ స్వాముల వారికి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. స్వాముల వారికి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. జై బోలో మహాలక్ష్మీనారాయణ స్వాముల వారికి. జై బోలో మహాలక్ష్మీనారాయణ స్వాముల వారికి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఓం హిరణ్యపాత్రం మదోహపూర్ణం దదాతి సహతే ఏకదా బ్రహ్మణముపహరతే ఏకదైవ యజమానాయ దదాతి. ధ్వజాధిష్టాన దేవతాభ్యో నమో నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. ఓం నమో నారాయణాయ. శ్రీ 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 మహాలక్ష్మీ సమేత నారాయణ స్వామివారి ఆలయం, సిర్పూర్ కాగజ్నగర్ శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారి ఆలయంలో ముక్కోటి ఏకాదశి మహోత్సవాలు గత 40 సంవత్సరముల నుండి అత్యంత మహావైభవోపేతంగా నిర్వహించబడుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈ రోజున స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సర మార్గశిర శుద్ధ దశమి నుండి మొదలుకొని మార్గశిర శుద్ధ ద్వాదశి వరకు త్రయాహ్నికముగా 3 రోజులు ఈ యొక్క ముక్కోటి ఏకాదశి కార్యక్రమాలు అత్యంత మహావైభవపేతంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించబడనున్నాయి. అందులో భాగంగా ఈ రోజున ఉదయం 9:20 ధ్వజారోహణముతో అత్యంత మహావైభవపేతంగా ప్రారంభించబడినటువంటి యొక్క ఈ మహోత్సవాలు మరికొద్ది క్షణాల్లో ఉదయం 10 గంటల వరకు కలశ స్థాపన మరియు ప్రత్యేక పూజా కార్యక్రమాలు, తదనంతరం రంగవల్లుల పోటీ, సాయంకాలం 5 గంటలకి సామూహిక కుంకుమ పూజ మరియు పుష్పాభిషేకము అత్యంత మహావైభవంగా నిర్వహించబడుతుంది. ఈరోజు సాయంకాలం స్వామివారి వాహన సేవలు, రేపు ముక్కోటి ఏకాదశి సందర్భముగా ఉదయం 5 గంటలకి వైకుంఠ ద్వార దర్శనము, తదనంతరం స్వామివారి దర్శనము, ఆలయ పరివార దేవతా సహిత శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారి క్షీరాభిషేకములు, ప్రత్యేక పూజా కార్యక్రమము నిర్వహించబడుతుంది. రేపు ఉదయం 10 గంటలకి సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతములు నిర్వహించబడతాయి. ప్రతి సంవత్సరము ముక్కోటి ఏకాదశి మహోత్సవంలో భాగంగా ముక్కోటి ఏకాదశి రోజున ఈ ఆలయంలో నిర్వహించబడేటటువంటి యొక్క సత్యనారాయణ స్వామి వ్రతాలలో చాలా దూరం నుండి, వేరే రాష్ట్రాల నుండి కూడా వచ్చి ఈ యొక్క వ్రతాలలో పాల్గొంటూ ఉంటారు దంపతులు. అంతటి వైభవం, మహావైభవం కలిగినటువంటి యొక్క ఈ సత్యనారాయణ స్వామి వ్రతాలలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటూ ఉంటారు. సామూహికమైనటువంటి యొక్క వ్రతాలు నిర్వహించబడతాయి. సాయంకాలం 6 గంటలకి సామూహిక ముక్కోటి దీపారాధన మహోత్సవము, తదనంతరం రథోత్సవము, తదనంతరం ఉయ్యల సేవా కార్యక్రమాలు నిర్వహించబడతాయి. మరి ముక్కోటి ఏకాదశి రోజున మరి ఈ దక్షిణాయనంలో నిద్రించినటువంటి యొక్క ముక్కోటి దేవతలందరూ కూడా ఈ ముక్కోటి ఏకాదశి రోజున నిద్రలేస్తూ ఉంటారు. కాబట్టి తదనంతరం ఏకాదశి రోజున వైకుంఠ ద్వార దర్శనం ద్వారా దర్శించుకున్నటువంటి యొక్క స్వామివారికి ద్వాదశి రోజున అత్యంత మహావైభవోపేతంగా కళ్యాణ మహోత్సవం నిర్వహించబడుతుంది. ఆ యొక్క కళ్యాణ మహోత్సవ అనంతరము ద్వాదశ భోజన కళ్యాణ భోజన ప్రసాదం భక్తులందరికీ కూడా మరి అందించడం జరుగుతుంది. ఎంతో విశిష్టమైనటువంటి యొక్క ఈ కార్యక్రమాలకి భక్తులందరూ కూడా ఎంతో దూరం నుండి శ్రమ కోర్చి వచ్చేసి స్వామివారిని దర్శించుకొని తరిస్తూ ఉన్నారు. ఈ యొక్క స్వామివారిని కోరిన వెంటనే కోరికలు తీర్చేటటువంటి యొక్క కల్ప తరువుగా ఈ యొక్క స్వామివారిని కొలుస్తూ ఉంటారు. ఇటువంటి ముక్కోటి ఏకాదశి మహోత్సవాలు ఈ యొక్క ఆలయంలో గత 40 సంవత్సరాల నుండి అత్యంత మహావైభవోపేతంగా నిర్వహించబడుతూ ఉన్నాయి. ఈ సంవత్సరము 3 రోజులు అత్యంత భక్తి శ్రద్ధల చేత నిర్వహించబడనున్నాయి.
శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ఆలయంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ముక్కోటి ఏకాదశి మహోత్సవాలు, అలాగే స్వామివారి కళ్యాణం, ఊయల సేవ, రథయాత్ర ఇవన్నీ కూడా నిర్వహించబడుతున్నాయి. ప్రతి రోజు ఇక్కడ 3 రోజులుగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఈ రోజు మొదటి రోజు ధ్వజారోహణంతో ఈ యొక్క కార్యక్రమాలు ప్రారంభించబడి సాయంకాలం స్వామివారి సేవలతోటి ఈరోజు కార్యక్రమాలు ముగుస్తాయి. అలానే రేపటి రోజున ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉదయం 5 గంటలకు వైకుంఠ ద్వార దర్శనం, అనంతరం స్వామివారి దర్శనం, తదుపరి రమా సత్యనారాయణ స్వామివారి వ్రతాలు, సాయంత్రం దీపారాధన, ముక్కోటి దీపారాధన, అనంతరం రథయాత్ర కోలాట బృందం వాళ్ళతోటి చక్కగా ఏర్పాటు చేయబడుతుంది. కాబట్టి ఈ యొక్క రథయాత్రలో అలానే ముక్కోటి ఈ పర్వదినాల్లో భక్తులందరూ కూడా అత్యధికంగా విచ్చేసి ఈ స్వామివారిని కోరిన కోరికలు నెరవేర్చేటటువంటి కొంగు బంగారం కాబట్టి స్వామివారిని తమ యొక్క కోరికలను కోరుకుని అలానే స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాం. అలానే నెక్స్ట్ మరుసటి రోజు ఆదివారం రోజున స్వామివారి కళ్యాణోత్సవం అత్యంత వైభవోపేతంగా ఇక్కడ నిర్వహించబడుతుంది. అలాంటి కళ్యాణంలో పాల్గొన్నటువంటి దంపతులందరికీ కూడా కనుల పండుగనే కాకుండా వారు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా ఆ స్వామివారు నెరవేరుస్తారు. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని తరించవలసిందిగా మా యొక్క మనవి.
CTV.